నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మ పాలెం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. అనంతరం గుండాలమ్మపాలెం గ్రామంలో ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ సర్పంచ్ కోటంరెడ్డి దివ్యారెడ్డి, టీడీపీ మండలాధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ముందుగా నిన్న పోతిరెడ్డిపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఐదు మంది వైద్య విద్యార్థుల ఆత్మశాంతి కొరకు ఎమ్మెల్యే గ్రామస్తుల కోసం మౌనం పాటించారు. అనంతరం ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు సరోజనమ్మ, టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, సీనియర్ నాయకులు నాపా వెంకటేశ్వర నాయుడు, పల్లంరెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొదటిసారిగా మా గుండాలంపాలెం గ్రామానికి ఇచ్చేసిన దానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గంలోనే అత్యధికంగా ఎనభై ఒక్క శాతం ఓట్లతో గుండాలమ్మపాలెంలో మేడం గారికి ఐదు వందల ముప్పై ఓట్లు, ఎంపీ గారికి ఇంకొక ముప్పై ఓట్లు అదనంగా ఐదు వందల అరవై ఓట్లు ఈ గ్రామంలో రావడం జరిగింది. అలాగే మేడం గారు కూడా గుర్తు పెట్టుకొని వచ్చినటువంటి తొలి ఆరు నెలల్లోనే ఒక ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు ఈ రోజే మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే రాబోయేటటువంటి
నిన్న మన కాన్స్టిట్యున్సీలో అతి ఘోరమైన యాక్సిడెంట్ ఒకటి జరిగింది. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం దగ్గర ఎంతో మంది ఎన్నో ఆశలతో ఉన్న ఐదు మంది డాక్టర్లు చనిపోవడం జరిగింది. ఎంబీబీఎస్ చేసే పిల్లలు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కన్న కలలన్నీ వాళ్ళని చూసేదానికి కూడా మన చేత కాదు. అందుకనే నేను అసలు లేను, అటుపక్క వెళ్ళలేదు. వాళ్ళ కోసం అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. వాళ్ళు చేసిపోయిన సంగతులు గుర్తు రావట్లేదు మనల్ని విమర్శించే ముందు. వాళ్ళు అస్తవ్యస్తంగా చేసిన ఈ వ్యవస్థని సరైన గాడిలో పెట్టుకొని తిరిగి ఈ రోజు మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మేబీ కొంత లేట్ అవ్వచ్చు, కానీ మనము మాట చెప్పిన ప్రతి పథకము అమలు చేసే ఉద్దేశంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అందుకు మనమందరము అండగా ఉండాలి. ఒక ఇల్లు విచ్ఛిన్నమైతే ఒక మహిళ లేదు ఆ కుటుంబం ఏ రకంగా అయితే మళ్ళీ సమకూర్చుకోవడానికి చిన్న చిన్నగా మనం అడుగులు వేస్తామో అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పాటుపడుతూ ఏ పథకం అయితే ప్రజలు బాగుంటారో ఒక్కరోజు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళు నిరంతరము సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో విజన్ ఫార్టీ సెవెన్ గురించి ఆలోచించి మీ ముందుకి అన్ని పథకాలు తీసుకొస్తారు. అప్పటి వరకు మనం అందరం కూడా మన ముఖ్యమంత్రికి అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిపోయిన ఖజానాని తిరిగి మనము ఒక లైన్ లోకి పెట్టి, గాడిలోకి పెట్టి మొట్టమొదట అవ్వా తాతలకి, డిజేబుల్డ్ వాళ్ళకి పెన్షన్ లేకపోతే ఒక్క నెల కూడా గడవదు కాబట్టి మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు చేశారు. అదే విధంగా ఆ తర్వాత మహిళల కోసం మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టారు. అదే విధంగా మన నారా లోకేష్ బాబు స్కూల్స్ అన్నింటినీ ఇప్పుడు ఒక గాడిలోకి తీసుకొచ్చి పిల్లలకి విద్య ఎంత అవసరమో మనం అందరం చూస్తున్నాం, దాన్ని సక్రమంగా తీసుకొస్తున్నారు. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా మనకి రోడ్లు ఎంత అవసరమో మనం ఎంతో మంది ఆ రోడ్లలో వస్తూ పడిపోవడం జరిగింది. అలాగా లేకుండా కనీసం గుంతలు మయమైన రోడ్లని గుంతలు లేని రోడ్లుగా చేసుకోగలిగాం ఈ రోజు. అదే విధంగా మన ముఖ్యంగా రైతులు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కాలువలు కావాలంటే అక్కడ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అందివ్వడం జరిగింది. సరైన ఇప్పుడే మీ అమరేంద్ర చెప్పినట్టు నా గెలుపుకి మీ ఊరు గ్రామస్తులు ప్రజలు కూడా ఎంతో కష్టం ఉంది. దాని వెనక మీరందరూ అత్యంత ఎక్కువ మెజారిటీతో ఎనభై ఒక్క పర్సెంట్ అని చెప్పాడు ఇప్పుడే. అటువంటి ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా ఈ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనము అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున సర్పంచ్ గెలిపి గెలిపించడం జరిగింది అంటే మీరందరూ పార్టీ ఎంత అభిమానులో నాకు అర్థమైంది. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళల్లో మనకి ప్రజలకి అందించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చే ఒక ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవడం జరిగింది. అందువల్లనే ఈరోజు మనం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తేదీ కల్లా నాలుగు వేలు పెన్షన్ అంది అందుకోగలుగుతున్నాము. అదేవిధంగా ప్రతి నాయకుడు ప్రతిసారి ఇప్పటికి మనము మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలైందా ప్రతిసారి ఒక కొత్త గ్రామంకి వెళ్ళి ఆ ప్రజల్ని కలుసుకొని ఆ గ్రామంలో ఏమి అవసరాలున్నాయో తెలుసుకొని, అదే మేము గాన ఎమ్మెల్యేలు గాన వచ్చి మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వకపోతే మీ గ్రామాలకి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అలాంటిది లేకుండా ప్రతి గ్రామం సందర్శించి ఆ గ్రామంలో ప్రజలకి ఏం కావాలో చూసే ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ